బాబు తినిపి ఆపుకోవాలి, మెల్లగా తినిపి. వాళ్ళు అంతా.
వీణవంక మండల కేంద్రంలో గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి, స్వీట్లు పంపిణీ చేసి, బాణసంచా కాల్చడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు నిండు నూరేళ్లు సంతోషంగా ఆరో ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ ఈ రాష్ట్ర ప్రజలకు సేవలు అందించాలని, వారిని ఆ భగవంతుడు చల్లగా చూడాలని, మళ్ళీ రాబోయే రోజులలో మంచి పదవులు చేపట్టాలని ఆశిస్తూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.